Hi students,
Hi teacher.
అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ఏంటో తెలుసు కదమ్మా? మన అందమైనటువంటి తెలుగు భాషా దినోత్సవం. ఈరోజు స్పెషల్ ఏంటమ్మా?
తెలుగు భాషా దినోత్సవం, ఇంకా స్పోర్ట్స్ డే కూడా.
మరి తెలుగు భాషా దినోత్సవం. తెలుగు భాషా దినోత్సవాన్ని మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం నాన్న? ఈరోజు ఎవరి పుట్టినరోజు? గిడుగు వెంకటరామమూర్తి గారి పుట్టినరోజు.
గిడుగు రామ్మూర్తి,
గిడుగు వెంకటరామమూర్తి గారి పుట్టినరోజు.
వెంకటరామమూర్తి గారి పుట్టినరోజు.
ఆయన శ్రీకాకుళం జిల్లాలో జన్మించారు. ఓకేనా? ఈయన ఎవరమ్మా? మన వ్యావహారిక భాష పితామహుడు. అర్థమవుతుందా లేదా పిల్లలు? గిడుగు వెంకట రామమూర్తి గారు మనం ఈరోజు మాట్లాడుకునేటటువంటి, సులభంగా మాట్లాడుకునేటటువంటి మన వ్యవహారంలో ఏదైతే ఉందో మన వాడుకలో ఉండే భాషనే అచ్చు తెలుగు పుస్తకాల్లో కూడా పెడితే బాగుంటుంది. పిల్లలు ఒకప్పుడు మన భాష గ్రాంధికంలో ఉండేది. ఆ గ్రాంధికం భాష అనేది మన టెక్స్ట్ పుస్తకాల్లో చదువుకోవడానికి, పాఠ్య పుస్తకాల్లో చదువుకున్న పిల్లలకి అర్థం అవ్వదు. కావున మనం ఏదైతే మనం మాట్లాడుతున్నామో అదే భాష అనేది మన పాఠ్య పుస్తకాల్లో ఉంటే పిల్లలు సులభంగా నేర్చుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఎంతో ఆయన నిర్విరామంగా కృషి చేసినటువంటి, ఉద్యమం చేసినటువంటి మంచి గొప్ప మహనీయులు ఎవరమ్మా?
గిడుగు వెంకట రామ్మూర్తి గారు.
శ్రీ గిడుగు వెంకట ఈ గిడుగు వెంకట రామమూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఆయన్ని గుర్తు చేసుకుంటూ చక్కగా తెలుగు భాషా దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
రామ్మూర్తి గారు.
తెలుగు భాష మన మదర్ టంగ్, అంటే మన అమ్మ భాష ఏదమ్మా?
తెలుగు.
అజంత భాష, అందమైన భాష, మన ప్రాంతీయ భాష అంటే తెలుగు తల్లి నేల మీద పుట్టినటువంటి మనకి తెలుగు తల్లి ముద్దు బిడ్డలమ్మ.
తెలుగు. తెలుగు. తెలుగు.
మనం ఎవరమమ్మా?
తెలుగు తల్లి ముద్దు బిడ్డ.
మన చిన్నప్పటి నుంచి కూడా ఎవరు నేర్పించకుండానే మనం నేర్చుకున్నటువంటి భాష ఏదైనా ఉంది అంటే అది తెలుగు భాష. ఎందుకంటే అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచే మనం చక్కగా ఊ ఊ అని ఊకెడుతూ, పిల్లలు పుట్టిన తర్వాత మొట్టమొదటిగా ఏమంటారు?
మా.
ఊ ఆ అనుకొని చక్కని తెలుగు భాష స్టార్ట్ చేస్తూ అమ్మ అనేటటువంటి పిలుపు అందంగా పిలుస్తారు. అవునా? Yes or no? అమ్మ, అత్త, తాత అని ఎంతో అందంగా తియ్యగా పలికే భాష ఏదమ్మా?
తెలుగు.
ఇప్పుడు మీకు దెబ్బ తగిలినప్పుడు ఏమంటారు? ఇంగ్లీష్లో చెప్తారా, తెలుగులో చెప్తారా?
తెలుగు.
అమ్మా అని అనేసరికి అక్కడ ఏ మాతృమూర్తి అయినా సరే తన గుండె కదిలిపోతుంది, కరిగిపోతుంది. ఎలా? అమ్మో నా బిడ్డకి ఏదో అయ్యింది అని. మరి ఇంత మాధుర్యం ఎక్కడొస్తుంది మనకి?
తెలుగులో.
మరి అలాంటి తెలుగు భాషని మనం మర్చిపోవచ్చా?
మనం ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు, తప్పు కాదు. నేను ఏ భాషని కూడా నేను అవమానపరచటం లేదు. కానీ మన తెలుగు భాషని మనము మర్చిపోకూడదు. అమ్మ నాన్న మన రుణం తీర్చుకునే అదృష్టం మనకి, మన అమ్మ రుణం తీర్చుకునే అదృష్టం సగం మనకి తెలుగు భాషని స్పష్టంగా, అనర్గళంగా, క్లుప్తంగా మాట్లాడటంలోనే మనకి వచ్చేస్తుంది, తీర్చగలుగుతాం. అంతటి అదృష్టం మనకి ఈ తెలుగు భాష మాట్లాడటం ద్వారాగానే మనకు తీరుతుంది. కావున ప్రతి పిల్లవాడు కూడా మీరు ఇంగ్లీష్ నేర్చుకోండి, హిందీ నేర్చుకోండి, తమిళం నేర్చుకోండి, కన్నడ నేర్చుకోండి, మీరు ఎన్ని భాషలు నేర్చుకున్నా తెలుగు భాషని మరువవద్దు. తెలుగు భాష అందరూ మాట్లాడదామా? తెలుగు భాష అందరూ మాట్లాడతారా పిల్లలు?
Yes teacher.
Telugu భాషా దినోత్సవాన్ని మనం ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నాం నాన్న? చక్కగా ఆగస్ట్ 29న పండుగలాగా మనం జరుపుకుంటున్నాం. ఎందుకని? తెలుగు భాష మీద మంచి పాటలు ఉన్నాయి, చక్కగా తెలుగుతనం ఉట్టిపడేటటువంటి గేయాలు ఉన్నాయి, మంచి పద్యాలు ఉన్నాయి. అన్నీ కూడా పిల్లలు బాగా నేర్చుకోవాలి. తెలుగు భాష గొప్పదనం, తెలుగు భాష తీయదనం, తెలుగే ఒక తీయందనం. తేనె తిన్నారా ఎప్పుడైనా? ఎంత తీయగా ఉంటుంది చెప్పండి? అంతటి తీయనైన భాష ఏదైనా ఉంది అంటే అది తెలుగు భాష మాత్రమే. ఓకేనా పిల్లలు? చక్కగా మనం తెలుగు భాషని మాట్లాడుకుందాం, తెలుగు పాటలు పాడుకుందాం, తెలుగు పద్యాలు చదువుకుందాం, తెలుగు గేయాలు కూడా చక్కగా పాడుకుందాం. ఓకేనా?
Yes mummy.
Okay. జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి.
తెలుగు తల్లి నేల మీద పుట్టినటువంటి మనము తెలుగు తల్లి యొక్క నేల యొక్క రుణం తీర్చుకునేటటువంటి అదృష్టం మన అందరికీ కూడా ఉంది. చక్కగా పిల్లలు మరి తెలుగు భాషా దినోత్సవాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. మరి ఇంతటి గొప్ప మహనీయులైనటువంటి మన గిడుగు వెంకటరామమూర్తి గారిని కూడా మనము మర్చిపోకూడదు. ఓకేనా పిల్లలు? ఓకే. ఈరోజు మరి అందమైనటువంటి మా తెలుగు తల్లికి మల్లె పూదండ అనుకుంటూ చక్కగా మన చిన్నారులు వస్తారు. అలాగే తెలుగు భాష గొప్పదనం, తెలుగు భాష తీయడం అనుకుంటూ ఇంకొక గేయంతో కూడా మనకి చిన్నారులు వచ్చి చక్కగా మీ ముందు మంచిగా డాన్స్ వేసి చక్కగా మిమ్మల్ని అలరింపజేస్తారు. ఓకేనా పిల్లలు?